పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం నుంచి పిఠాపురం ప్రజలు, నాయకులు కలిసి చేపట్టిన నాలుగో సంవత్సరం మహాపాదయాత్ర అన్నవరం శ్రీ సత్యదేవుని సన్నిధికి ప్రారంభమైంది. డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామిబాబు మరియు మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు హాజరై జెండా ఊపి పాదయాత్రను ప్రారంభించారు. గొల్లప్రోలు ప్రజలు చేపట్టిన ఈ పాదయాత్రలో మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు ఏర్పాటు చేసిన అల్పాహార విందును తుమ్మల రామస్వామిబాబు, పెండెం దొరబాబు చేతుల మీదుగా భక్తులకు వడ్డించారు. అనంతరం అన్నవరం సత్యదేవుని సన్నిధి నుంచి వచ్చిన ధర్మరథం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామిబాబు మాట్లాడుతూ ఇటువంటి హైందవ కార్యక్రమాలు నిర్వహించడం చాలా ఆనందదాయకమని, ఇలాంటి పుణ్య కార్యక్రమాలు మరిన్ని నిర్వహిస్తామని తెలిపారు. అనంతరం పిఠాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ మార్పుపై వస్తున్న వార్తలపై కీలక వివరణ ఇచ్చారు. పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావును ఇన్ఛార్జ్ పదవి నుంచి మరియు 5 మ్యాన్ కమిటీ నుండి కూడా తప్పించడం జరిగింది. ఆయన్ను అనపర్తి నియోజకవర్గానికి పంపించడం జరుగుతుందని తెలిపారు.
రండి అనియా రా.
ఓకేనండి, అందరికీ నమస్కారం అండి. సుబ్రహ్మణ్యం గారు,
Okay sir, okay Kishore గారు, ఓకే సార్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సూచనల ప్రకారం, ఆయన ఆదేశాల ప్రకారం ఈ పిఠాపురంలో 5 మెన్ కమిటీ ఏవైతే వేసారో ఆ కమిటీలో నన్ను భాగస్వాములు చేసిన మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా అందరికీ కూడా జనసేన పార్టీ అలానే పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న సభ్యులందరికీ, కుటుంబ సభ్యులందరికీ, ఎంపీ గారికి, మా పెండెం దొరబాబు గారికి, మా డిసిసిబి చైర్మన్ గారికి, అలానే హరిప్రసాద్ గారికి, కమిటీ సభ్యుల్లో ఉన్న అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలానే మా జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గంలో గతంలో ఏం జరిగిందో అది పక్కన పెడితే ఈ రోజు నుంచి కూడా మా 5 మెన్ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళందరితో సమన్వయం చేసుకుంటూ జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని, జన సైనికులందరికీ కూడా ఒక భరోసా కల్పిస్తామని అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు ఏదైతే గ్రామ పంచాయతీ అయితే మున్సిపాలిటీ ఉందో ఆ పరిధిలోనే కాకుండా మండల వ్యాప్తంగా కూడా హిందూ బంధువులందరూ కూడా ఎప్పటి నుంచో గొల్లప్రోలు గ్రామస్తులు ఏర్పాటు చేసినటువంటి ఈ సత్యదేవుని దర్శనార్థం ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా గొల్లప్రోలు నుంచి మొదలెట్టి అన్నవరం వరకు పాదయాత్ర చేసుకుంటూ వెళ్తూ అన్నవరంలో సత్యదేవుని దర్శనం చేసుకోవటం ఆనవాయితీగా వస్తూ ఉంది. ఈరోజు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులందరూ పాల్గొనటం, దానికి చేబ్రోలు గ్రామ శివారులో సత్యమ్మ తల్లి ఆలయం వద్ద భక్తులందరూ దర్శనం చేసుకుని వెళ్ళటం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు గారు వారందరికీ కూడా అల్పాహార విందు ఏర్పాటు చేయటం జరిగింది. ఈ అల్పాహార విందు ఇప్పుడే అందరూ భక్తులందరూ చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఈ పిఠాపురం నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో సమస్యలు తెలుసుకునే విధంగా ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా ఏదైతే కమిటీని నియమించారో ఆ కమిటీలో భాగస్వాములైనటువంటి జ్యోతుల శ్రీనివాస్ గారు కానీ, అయితే ఓదూరి కిషోర్ గారు, పెండెం దొరబాబు గారు, నేను, మరి అలాగే తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు, మేమందరం కూడా పాల్గొనడం జరిగింది. అలాగే కాపు డైరెక్టర్ ఉన్నటువంటి చల్లా లక్ష్మి గారు, అలాగే సీనియర్ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరితో పాటు ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనటం. దీనికి అన్నవరం వెళ్ళిన తర్వాత మళ్ళీ దుర్గాడ జ్యోతుల శ్రీనివాస్ గారు వారందరికీ కూడా భోజన సదుపాయం కల్పించడం జరిగింది. ఏదైనా జనసేన పార్టీ నాయకులు ముందు వరుసలో ఉండి భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నారు. చాలా సంతోషం. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కోరుకున్నారో అది జనసేన నాయకులు అవని కార్యకర్తలు అవని ప్రజలకు అందుబాటులో ఉంటా ఉన్నారు. ఈ హిందూ భక్తులందరికీ కూడా ఈరోజు సేవ చేసేటువంటి భాగ్యం కలిగినందుకు మా అందరికీ కూడా చాలా సంతోషం. మరి అందరూ కూడా భక్తులు క్షేమంగా వెళ్ళి అన్నవరం సత్యదేవుని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్, గత సంవత్సరం నుంచి చేసిన ఇన్ఛార్జ్ గారిని
ఇది ఇన్ఛార్జ్ గారు మార్పు అది కాదు, ఆయన ఎప్పటి నుంచో అనపర్తి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు.
సార్.
అనపర్తి నియోజకవర్గంలో కూడా జనసేన పార్టీని అభివృద్ధి చేసే దిశగా ఆయనకి అక్కడ స్థానికుడిగా అక్కడ దగ్గరగా అందుబాటులో ఉండడం కోసం ఎప్పటి నుంచో అనపర్తి నియోజకవర్గంలో కూడా మాకు ఇన్ఛార్జ్ కావాలని అక్కడ కోరుతూ ఉన్నారు. దాని మీదట పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు 5 మ్యాన్ కమిటీగా ఇక్కడ, అంటే ఇక్కడ నేను డీసీసీబీ చైర్మన్గా నేనున్నాను, జిల్లా అధ్యక్షుడిగా నేనున్నాను. అలాగే తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంపీ గారు అందుబాటులో ఉన్నారు. ఎక్స్ఎమ్మెల్యేగా దొరబాబు గారు ఉన్నారు. యువ నాయకత్వాన్ని కూడా ప్రోత్సహించాలనేటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతోనే ఈరోజు ఒక యువకుడిని కోదూరు కిషోర్ గారిని కూడా ఈ కమిటీలో తీసుకోవడం జరిగింది. అలాగే డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ గారు ఉప్పాడ కొత్తపల్లి మండలం నుంచి కూడా జరిగింది. కానీ ఇదేవి ఎవరిని తప్పించడం కాదు, ఇన్ఛార్జీలను తొలగించడం కాదు, అందరికీ బాధ్యతలు అప్పచెప్పించి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా జనసేన పార్టీ ఉండాలనే ఉద్దేశం తప్పించి ఇది ఎవరు తొలగించారనేటువంటిది అవాస్తవం. వారికి పూర్తి